C H.
Thanks చెప్తూ రైతులకు సంబంధించి మరి ఇప్పుడే ఒక గంట కింద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లక్షా యాభై వేల రుణానికి సంబంధించి డబ్బులు రైతుల అకౌంట్లలో వేయడం జరిగింది. కాంగ్రెస్ అంటేనే రైతు రాజ్యం, మాది రైతు ప్రభుత్వం. అధ్యక్ష, రైతును రాజును చేయాలన్నదే మా సంకల్పం. మరి వాళ్ళ బడ్జెట్లో రైతులకు సంబంధించి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లను ఇవాళ బడ్జెట్లో పెట్టడం జరిగింది. మరి దానికి సంబంధించి ఇవాళ రైతులకు ఏకకాలంలో ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీని చేయడం కోసం గట్టి సంకల్పంతో మరి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గౌరవశ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఆర్థిక మంత్రి గౌరవశ్రీ భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేవలం రెండు వేల ఐదు వందల కోట్ల వరకే మరి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో బడ్జెట్లో పెట్టడం జరిగింది. ఇవాళ దాదాపు రెండు కోట్ల రెండు దాదాపు రెండు లక్షల తొంభై కోట్ల బడ్జెట్లో దాదాపు ఇరవై ఐదు శాతం పైచీలకు మరి రైతులకు కేటాయించడం అనేది ఇదొక చరిత్ర. దేశంలోనే ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో కూడా రైతులకు సంబంధించి ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ చేసినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేయడం కోసం మరి ఆనాడు వరంగల్ రైతు డిక్లరేషన్లో ఏఐసిసి నాయకులు రాహుల్ గాంధీ గారు మాట ఇవ్వడం, ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అధ్యక్షుడిగా ఉండడం, ఆనాడు రైతులకు మాట ఇచ్చి ఆ మాట తప్పద్దని చెప్పి ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు మాసాలల్లా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇవాళ రెండో విడత కూడా రైతులకు రుణమాఫీ చేసి రాబోయే ఆగస్టు మాసంలో మిగతా మూడో విడతల రెండు లక్షల రుణమాఫీతోని రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి గొప్ప ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ అదే కాకుండా మరి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అప్పుడు టీఆర్ఎస్ పార్టీగా ఉన్నప్పుడు మరి ఎన్నికల ముందు ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆనాడు ఐదు విడతలలో రైతులకు రుణమాఫీ చేసింది. రైతులకు రుణమాఫీ చేస్తే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిల రుణమాఫీతోని రైతులకు ఎక్కడ కూడా అధ్యక్ష కనీసం వడ్డీ కూడా మాఫీ అయినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో చెప్పిన మళ్ళీ మేము మళ్ళీ అధికారం ఇవ్వండి, మళ్ళీ మా ప్రభుత్వం వస్తే మీకు పెద్ద ఎత్తున ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి రెండు వేల పద్దెనిమిది నుండి ఇరవై మూడు ఎన్నికల వరకు కాలయాపన చేసి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వరకు కాలయాపన చేసి రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేయకపోను ఆనాడు మరి ఎన్నికలకు మూడు నాలుగు నెలల ముందు రుణమాఫీ చేస్తే కనీసం అవి వడ్డీ కూడా సరిపోయినటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితులకు వెళ్ళి ఇవాళ రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పి రైతులకు రుణమాఫీ చేస్తామని చేస్తే ఇవాళ కొంతమంది సభ్యులు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. నిన్న మొన్న అవతల ప్రతిపక్ష పార్టీ సభ్యులు మాట్లాడుతూ ఉన్నారు, అక్కడ వడ్డీ మాఫీ కాలే, ఇక్కడ వడ్డీ మాఫీ కాలే. వడ్డీ మాఫీ అయింది అధ్యక్ష. వాళ్ళు సభను తప్పుదో పట్టించి రైతులను ఏదో అయోమయానికి గురి చేసి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఇవాళ మా దగ్గర ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే అక్కడ మా నియోజకవర్గంలో శ్రీరాంపూర్ హెడ్ క్వార్టర్ మండల హెడ్ క్వార్టర్ అధ్యక్ష, శ్రీరాంపూర్ మండల కేంద్రంలో ఆరెల్లి లింగయ్య ఆరెల్లి లింగయ్య అనే రైతు గ్రామం శివ శ్రీ శ్రీరాంపూర్ మండల శ్రీరాంపూర్, తనకు ముప్పై ఐదు వేల లోన్ ఉండే అధ్యక్ష. ముప్పై ఐదు వేల లోన్ ఉంటే రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యలో ఐదు విడతల రుణమాఫీ జరిగింది ముప్పై ఐదు వేల ఒక్క రూపాయి అధ్యక్ష. అది ఓను మిగతా మళ్ళీ ముప్పై ఇరవై ఇరవై ఆరు వేల రెండు వందల ఇరవై నా ఇరవై నాలుగు రూపాయలు ఆ రైతుకు మళ్ళీ బ్యాంకులో అట్లే ఉంది. అంటే రైతుకు అయింది ఎంత అంటే ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై రూపాయలే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతుకు రుణమాఫీ జరిగింది రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో. ఇంకా రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడులో చెప్తే అసలు ఏ రైతుకు రుణమాఫీ జరగలే. అదొక ఫేక్, అది ఒక ఏంటంటే అదొక మోసపూరితమైనటువంటి రైతు రుణమాఫీ తప్ప ఏ రైతు కూడా ఎక్కడ కూడా రుణమాఫీ జరగలే. ఇవాళ మరి రైతు గల్లెగిరేసుకొని రైతు ధైర్యంగా ఇవాళ రుణమాఫీ చేసిన ఈ ప్రభుత్వానికి మరి అండగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇవాళ రైతులకు మరి ఇంత మోసం గతంలో ఎన్నడూ జరిగినటువంటి చరిత్ర లేదు అధ్యక్ష. అదే కాదు, ఇవాళ మరి దాంతో పాటు ఏదైతే ఇవాళ పంట బీమా కానీ రైతులకు పంట బీమాకు సంబంధించి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో మరి పంట బీమా బంద్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఆనాటి నుండి ఈనాటి వరకు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వరకు ఎక్కడ రైతు బీమా ఊసే ఊసే ఎత్తలే. వివిధ కారణాలతోనే పంట పాడైపోతే పంట నష్ట పరిహారం రాలేదు రైతు రైతుకు. ఆనాడు రెండు వేల తొమ్మిది పద్నాలుగులో కానీ రెండు
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.